రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మాది appaji Dairy Farm. మరి appaji Dairy Farm లో మూడు వందల అరవై మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ ముర్ర జాతి గేదెలు దొరుకుతాయి. మరి రేట్ల విషయానికి వస్తే ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి ఒక రోజుకి పన్నెండు నుంచి పదహారు పదహారు ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర గేదెలు అవైలబిలిటీ అనేది ఉంటుంది. ఎప్పుడు స్టాకు ఇరవై ముప్పై గేదెలు మా ఫామ్లో ఉంటాయి. మరి మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా రండి. గేదె మీద ఇరవై వేలు తగ్గించిస్తాను మీకు. ఈ గేదె వచ్చే ఉదయం తొమ్మిది, సాయంకాలం తొమ్మిది, రోజుకి పద్దెనిమిది లీటర్లు అవుతుంది. ఇది లక్ష ముప్పై వేలు పడుతుంది అన్న. ఈ గేదె వచ్చే లక్ష రూపాయలు పడుతుంది. ఉదయం ఏడు, సాయంత్రం ఏడు. ఈ గేదె రేటు వచ్చి లక్ష రూపాయలు పడుతుంది అన్న. అంటే మా దగ్గర ఎనభై వేల నుండి లక్ష ముప్పై వేలకు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలకు ఉంది, తొంభై వేలకు ఉంది, లక్షకి లక్ష పది, లక్ష ఇరవై కూడా ఉంటాయి. మేము పూర్తి గ్యారంటీ పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యారంటీ మేము ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, నెల్లూరు, చిత్తూరు ఎన్ని ఊళ్ళున్నా మాకు సొంత వెహికల్స్ ఉంటాయి. రెండు గేదెలు కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అదే మూడు గేదెల నుంచి ఐదు గేదెల దాకా కానీ పది గేదెల దాకా కానీ కొనుక్కుంటే మన ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మన appaji Dairy Farm లో ఇస్తాము. అంటే మాకు సొంత వెహికల్స్ ఉన్నాయి కాబట్టి గేదెలు ఇస్తాము. మీకు ఎవరికైనా కొనాల్సి వస్తే ముర్రా గేదెలు ఎనభై వేల నుండి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేట్లు ఉంటాయి. మీకు రేట్లు ఎప్పుడు రీజనబుల్గా ఇస్తాను. అందరు డైరీ ఫాముల మీద మా డైరీ ఫామ్లో ఇరవై వేలు మీరు నేరుగా రండి, ఇరవై వేలు తగ్గించిస్తాను, గేదె మీద తగ్గించిస్తాను మీకు. ఓకే రైతులందరికీ మరి నమస్కారం. మన appaji Dairy Farm కి నెల్లూరు నుంచి ఒక రెడ్డి గారు వచ్చి మన దగ్గర ఒక ఈయన గేదె ఒక సూడి గేదె తీసుకున్నాడు. ఒకసారి రైతు మాట్లాడలేము. ఏ ఊరు అన్న మీది?
మాది నెల్లూరు,
నెల్లూరు. నెల్లూరు దగ్గర ఎన్ని కిలోమీటర్లు మీది అవతల?
ఇరవై కిలోమీటర్లు.
ఇరవై కిలోమీటర్లు. ఏం పేరు మీ పేరు?
నా పేరు అరునాథ్ రెడ్డి.
ఆదినారాయణ రెడ్డి. ఎన్ని గేదెలు తీసుకున్నావు అన్న?
నేను రెండు గేదెలు తీసుకున్నాను.
అన్నీ చెక్ చేసుకున్నావు కదా ఇక్కడ, నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా, మోసం గట్రా ఏమీ లేదు కదా?
చెక్ చేసుకున్నాను. లేదు లేదు.
ఓకే.
సో ఫ్రెండ్స్ చూశారు కదండి, మనకు ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి అడ్రస్ వచ్చేటప్పటికి ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఈ మనకు ఈ KANNATI APPAJI Dairy Farm అనేది ఉంది. సో ఇక్కడ ఈ డిస్టిక్లో ఈ డిస్టిక్లో ఎలా ఉంటుందంటే పొజిషన్, సో మనకు సూడి గేదెలు ఒక నెల రెండు నెలలు అటు మూడు నెలల సూడి కట్టుండే గేదెలు అనేవి మనకు హర్యానా రాజస్థాన్ నుంచి తీసుకుని వచ్చేసి ఇక్కడ మన వెదర్కి అలవాటు పడిన తర్వాత అవి నిండు సూడి మీద వచ్చినప్పుడు అలాగే ఈనిన తర్వాత అనేటివి మనకు ఈ గేదెలు అనేటివి అమ్ముతూ ఉంటాయి. సో ప్యూర్ క్వాలిటీ అండి ముర్రా జాతి గేదెలు అనేవి మీరు దగ్గరికి వెళ్ళి చెక్ చేసి తీసుకోవచ్చు. అలాగే పాల విషయంలో కూడా నేను చాలా దగ్గరలో తిరిగి చూశాను, కానీ ఈ జిల్లాలో ఇచ్చినట్టుగా ఎక్కడా కూడా మీకు గేదెలు ఇవ్వరు. ఇది నా ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో చెప్పే మాట. ఎలా అంటే మీరు ఇక్కడ గేదెని చూసిన తర్వాత ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పాలు చూసుకోవచ్చు, రెండు పూటలు అవుతుంది. మీకు ఓపిక ఉంటే మూడోసారి కూడా, మూడో పూట కూడా మీరు పాలు పిండి చూసి తీసుకోవచ్చండి. ఈ గ్యారంటీ ఒక్క ఈ ఈస్ట్ వెస్ట్ జిల్లాల్లో మాత్రమే మీకు ఇస్తారు. ఈ హైదరాబాద్, హర్యానా ఎక్కడ కూడా మీకు ఇవ్వటం లేదు అలాగా. సో అక్కడ ఎలా తీస్తున్నారంటే ఈరోజు ఉదయం ఆరు గంటలకి ఏడు గంటలకి పాలు తీస్తే మళ్ళీ మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకి అనేటివి పాలు పిండి చూపిస్తున్నారు మీకు. అది కొన్ని కారణాలు వేరే వేరేగా ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణలో రైతులు అనుకూలంగా ఉండేటివి వెదర్కి సూట్ అయ్యే గేదెలు కావాలంటే మన ఈస్ట్ వెస్ట్ జిల్లాల్లోనే. సో బ్రదర్ కన్నాటి appaji గారండి, ఆయన మాటల్లోనే మనకు చెప్పారు ఆయన. సో ఏంటంటే మనకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తాననేసి చెప్పినారు ఒకటి. అలాగే మీరు బయట వాళ్ళతో పోల్చుకుంటే ఒక ఇరవై వేలు అనేది తగ్గించి ఇస్తాను, మీరే డైరెక్ట్గా మన Dairy Farm దగ్గర రండి, వచ్చి గేదెలు అనేటివి సెలెక్షన్ చేసుకోండి, ఒకటికి రెండు పూట్లు పాలు పిండి చూడండి. సో బయట వాళ్ళతో మీరు కంపేర్ చేసినప్పుడు ఒక ట్వంటీ థౌజండ్ అనేది తగ్గించిస్తానని చెప్పినారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మీరు పే చేసుకోవాలా, రెండు గేదెలు అలా కొంటే, రెండు గేదెలు మూడు గేదెలు కొంటే. ఐదు గేదెలు పది గేదెలు అలా కొన్నప్పుడు ఏంటంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తాననేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో ఇక్కడ మనకు నాలుగు ప్లస్ పాయింట్ ఒకటి ట్రాన్స్పోర్ట్ అనేది ఒకటి ప్రైజ్ రూపంలో కొద్ది తగ్గించిస్తానంటున్నారు. మూడోది ఏంటంటే మీరు పాల విషయంలో మాత్రం ఒకటికి మూడు పూటలు కావాలన్నా నిలబడేసి ఆ గేదెనే మీరు చెక్ చేసి పాలు అనేది పిండి తీసుకోవచ్చు. మీకు పాల గ్యారంటీ ఉన్నప్పుడే మీరు గేదెలు అనేటివి కొనుగోలు చేయవచ్చండి. ఇది మెయిన్ పాయింట్. సో చాలా దగ్గరలో ఏంటంటే మీకు పాలు పిండి చూపించరు పాలు ఇచ్చే గేదెలు కనుక అయితే. అలాగే సూడి గేదెల్లో మనకు గుడ్లమాయ ప్రాబ్లం అలాంటిది ఏదైనా వస్తే దాన్ని రీప్లేస్మెంట్ అనేది చేసి ఇస్తామనేది సో బ్రదర్ చెప్పినారు. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి కన్నాటి appaji Dairy Farm అండి. నెంబర్స్ వచ్చేసి మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది. ఐదు నుంచి పది గేదెలు కొంటే, రెండు మూడు కొంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ అనేది ఇవ్వాలా. అలాగే మీరు పాలు చూసి పిండి తీసుకోవచ్చు. మీకు ఒక ఇరవై వేలు అనేది తగ్గించిస్తానంటున్నారండి. మీరు డైరెక్ట్గా ఫామ్ దగ్గరికి వెళ్ళేసి గేదెల్ని చూసుకునేసి కొనుక్కోవచ్చు. సో మన వెదర్కి సూట్ అయ్యే ముర్రా జాతి గేదెలండి ఇవి వచ్చి.